నేను చేస్తాను.
దోచేసి అందరికి
ఓకే.
అందరికి దోచేసి.
ఏమైనా తీసి
మా బంధువు అదే ఆయన చెప్పాల.
మేము సారు నాకు చైర్మన్ అయినప్పటి నుంచి తెలుసు.
మళ్ళీ
ఇదేంటి?
ఒక్క నిమిషం, అది అయిపోయినా
పట్టుకో.
నాగేంద్ర సార్, వీళ్ళ మిస్సెస్ శివరంజని మా చెల్లెలు పాప గోన్ శివకుమార్ ఉన్నాడు కదా పాప, ఈయన బాలరాజు కుమారుడు ఈయన.
శివరంజన్ మీరే? అట్లా అవును తెలుసు. గోన సరే, గోన శివకుమారే బాగా పరిచయం.
అదే అదే ఆయన పాప సార్, చేసుకోండి అబ్బాయి
ఓకే.
అమరాయాడా
ఇట్లా తీసేయకుండా ఇక్కడ నుంచి ఇట్లా ఇంటి నుంచి తీసేయచ్చు.
పూర్వం చొక్కా ఫస్ట్ కొత్త చొక్కా
అది పెట్టేలేనా?
నేను అందుకని ఇది తెచ్చింది. మామూలుగా ఏంటంటే పూలమాలలో తడిగా ఉంటాయా, అది మడతలు కూడా పడుతుంది.
మడతలు పోవు అసలు.
తడిపేస్తా ఎండకి తడిపేస్తా ఉంటుంది.
అదే అదే అందరికీ
అన్న వస్తారు.
అమరాయ చూడ ఆత్మ వచ్చి పార్టీకి
ఓకేనా?
దేవస్థాన ఉత్సవాల్లో భాగంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా పెద్దలు మా రామ్మోహన్ రావు గారిని ఉత్సవ కమిటీ పెద్దలు రామనారాయణ రెడ్డి గారు నియమించడం జరిగింది.
రామ్మోహన్
దాంతోపాటు దానికి సంబంధించిన కమిటీ సభ్యులను కూడా మా అమరయ్య నాయుడు కానివ్వండి, అలాగే గోపాల్ కానివ్వండి, మా శివరంజని కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ ఆ ఉత్సవ కమిటీకి మేము మెంబర్లుగా వేశాం. అలాగే ముఖ్యంగా అక్కడ పులిసేనన్న సంబంధించినటువంటి వార్డు, అదే అందరికీ చెప్పేది అంటే ఈవో గారు కూడా పులిసేనన్న గారితో కూడా సంప్రదించి కూడా ఈ కార్యక్రమం చేయమని అడుగుతున్నాం. ముఖ్యంగా పెద్దలు రామ్మోహన్ రావు గారిని ఈ ఫెస్టివల్ కమిటీకి చైర్మన్గా ఎందుకు వేశారు అంటే, పెద్ద ఆయన ఏ రాజకీయ పార్టీలకి సంబంధం లేదు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు. పెద్ద ఆయన పేరు చెప్పిన తర్వాత గూడూరు టౌన్లో అందరూ సంతోషం వ్యక్తం చేశారు. నా ఫోన్లు చేసి మంచి డిసిషన్ తీసుకున్నారు ఎమ్మెల్యే గారు, మేము అట్లా అనుకోలేదు ఎమ్మెల్యే గారు, మీరు పొలిటికల్గా ఇస్తారు అనుకున్నాము ఎమ్మెల్యే గారు అంటే, ఉన్నా పొలిటికల్గా అంటే ఆయన ఏ పార్టీ కాదు కదా, దేవుడు సేవ చేసేవాళ్ళు. గతంలో మా శాసనసభ్యులు అప్పుడు ఉన్న మా దుర్గాప్రసాద్ గారు కూడా అన్నగారికి ఆ రోజు చైర్మన్ గారు కూడా ఇప్పుడు నాలుగోసారి అని చెప్పి సార్ చెప్తున్నారు.
అదే అదే
సంతోషం సార్. ఇప్పుడే మా పులింగ్ కూడా ఆయన సంబంధించినటువంటి వార్డులో ఉన్న కోనేరు విషయం కూడా పెద్దలు చెప్పి అది దృష్టిలో పెట్టుకోమని చెప్పి పెద్దల్ని కోరుతుంది. ఎందుకంటే గూడూరులో అనేక సేవా కార్యక్రమం ఒకటి కాదు. నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడే అన్న రామ్మోహన్ అక్కడ హరిజనవాడ సార్ అది యాక్చువల్గా అక్కడ హాస్పిటల్, మినీ హాస్పిటల్ ఒకటికి సొంత డబ్బులతో ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో ఆలోచించి మళ్ళీ ఆగిపోయిన తర్వాత మొత్తం ఆయనే డబ్బులు పెట్టి చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా.
గౌడపాళ్ళలో అదే అదే ఇది ముందర జన్మభూమి అనుకున్నా, అది మధ్యలో ఆగిపోయింది పూర్తిగా. నేనే అప్పుడు 5 లక్షలు
అలాగే ఇందిరానగర్లో కూడా ఆ స్కూల్ ఉంటే మా చించరామయ్యతో మాట్లాడి ఆడ కూడా డెవలప్మెంట్.
ఆ స్కూల్.
అలాగే గూడూరులో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మాకు తెలియని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మాకు తెలిసి ఒకటి రెండు, ఇంకా తెలియని ఎన్నో కూడా చేసినటువంటి మంచి మనిషి. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో శ్రీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీ మా ఈవో గారు అలాగే ఇప్పుడున్నటువంటి కమిటీ మెంబర్ సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారి యొక్క ఆశీస్సులు నా గూడూరు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉండాలని, అలాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా రామ్మోహన్ రావు సార్ గారికి వినయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది సూపర్ సక్సెస్ అని చెప్పాల్సిన అవసరం లేదు సార్కి, కానీ ఆ బాధ్యత కాబట్టి చెప్తున్నాను తప్ప మీకు నేనేమి చెప్పాల్సిన అవసరం లేదు సార్. బ్రహ్మాండం చేస్తారు. అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా సార్ పెద్ద ఆయనతో కలుపుకొని అందరూ కూడా వెళ్ళాలని చెప్పి సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే రాజా స్ట్రీట్లో వెలిసి ఉన్న శ్రీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం బ్రహ్మోత్సవాలు రేపు 5వ తేదీ నుంచి 15వ తేదీ దాకా జరుగుతున్నాయి. ఆ టెంపుల్ సుమారు 600 సంవత్సరాల కిందట మన చోళరాజులచే నిర్మితమైంది. నిజంగా ఆ టెంపుల్ ఎంత ఇదంటే ఈవెన్ తిరుపతి వాళ్ళు కానీ చెన్నై అందరూ వచ్చి ఇక్కడ మొక్కుకొని కూడా పూజలు చేస్తుంటారు సార్. అది అంత ప్రసిద్ధి. మీరు కానీ మీరు చూశారంటే ఆ విగ్రహాన్ని మనం తిరుమలలో చూసినట్టే ఉంటుంది. సో మొదట 5వ తేదీ అంకురార్పణ, తర్వాత వచ్చి గరుడ సేవ ముఖ్యం, లాస్ట్ 15వ తేదీ లక్ష తులసి అర్చన అన్నదానం ఉంటుంది. కావంత భక్తులందరూ పాల్గొని వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రవుతారని ఆశిస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి, ఇది నేను నాలుగోసారి చైర్మన్ కావడం కూడా, ముందర అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఫస్ట్ బల్లిదుర్గ ప్రసాదరావు గారు ఉండేవారు, అప్పుడు ఇది చేశారు.
అవును సార్, మా
తర్వాత అట్లా తర్వాత 2 సార్లు అయినా నేను మళ్ళీ నాలుగోసారి మా ఎమ్మెల్యే గారు నాకు అవకాశం ఇచ్చి ఆయన సేవ చేసే అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం.
శివయ్య కూడా మన పిటి
రేపు 5వ తేదీ నుంచి మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. గతంలో చాలామంది దేవస్థానానికి అధ్యక్షులుగా ఉండి డెవలప్మెంట్ చేసేయడం జరిగింది. గతంలో కూడా రామ్మోహన్ రావు గారు అధ్యక్షులుగా ఉండి దేవస్థానాన్ని అభివృద్ధి చేయడంలో సహకరించారు. ముఖ్యంగా ఆ కోనేరు ఉంది వెనక, ఆ కోనేరుని బాగుపరచాలని గతంలో కూడా ఆయన చాలా కృషి చేశాడు, కానీ జరగలేకపోయింది. ఈసారి మా ఎమ్మెల్యే గారు కూడా మంచి వారికి, దైవభక్తితో ఉన్న వాళ్ళకి దేవస్థానాలు ఇచ్చి దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేసే వాళ్ళకే అధ్యక్ష పదవులని ఉద్దేశంతో ఆయన దేవస్థానం మీద దైవం మీద భక్తి ఉన్న వాళ్ళకే ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరూ రేపు ఆ గుంటను కూడా కోనేరుగా ఆ స్థానం నిర్మిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.